హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే వామాకు బజ్జీలు అయితే చేస్తున్నాం అనమాట. సో నార్మల్గా వామాకు బజ్జీలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, ఎందుకంటే ఆకు అనేది లోపల ఎంత కుక్ అయినా కూడా కొంచెం పచ్చిగా ఆ రా స్మెల్ అనేది వస్తుంది కాబట్టి నాకు కూడా అస్సలు ఇష్టం లేదు. ఇక్కడ ఈ బుడ్డిదాన్ని చూస్తున్నారా, చాలా రౌడీ అయిపోయింది, చాలా అతి పనులు చేస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ దిగు అంటే కూడా దిగకుండా. సో ఇంక ఇక్కడైతే ఆ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్గా కొద్దిగా శనగపిండి తీసుకోండి, అందులోకి కొద్దిగా పసుపు అండ్ ఉప్పు, కారం, అలాగే కొద్దిగా వాము పొడి ఉంటుంది కదా, సో దాన్ని కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకొని పక్కనైతే పెట్టుకోండి. సో ఒక టిప్ చెప్తానన్నాను కదా, చాలా ఈజీగా పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, మీకైతే యూజ్ అవుతుంది. సో ఇక్కడైతే వామాకు డైరెక్ట్గా అలాగే డిప్ చేసేసి వేయకుండా ఇలాగా ప్యాన్ మీద ఇలా చూపిస్తున్నాను కదా, మరీ ఎక్కువగా కాల్చకండి, ఎందుకంటే మనం బజ్జీ వేయడానికి ఆకు మరీ ఏమంటారు టూ సాఫ్ట్గా అయిపోతే వేయడానికి కూడా చాలా కష్టం అనిపిస్తుంది. ఇక్కడ ఈ పాపను చూడండి, డ్రాగన్ ఫ్రూట్ తినడానికి ఇస్తే అది లిప్స్టిక్ అని మూతికంతా పూసుకుంటుంది. సో అక్కడ చూపించిన విధంగా అయితే కాల్చి పెట్టుకొని, మరి ఎక్కువ కుక్ అవ్వకూడదు, జస్ట్ ఒక 50% కుక్ అయితే సరిపోతుంది అనమాట. దాని తర్వాత మనము ఈ బ్యాటర్ని అనేది ప్రిపేర్ చేసుకుంటాం కదా, నార్మల్ బజ్జీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. జస్ట్ లిటిల్ బిట్ వంట సోడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే జస్ట్ అవి పొంగడం కోసం. సో ఇంక ఇక్కడ ఆయిల్ పెట్టి ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో డిప్ చేసి వేసుకోవడమే. ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు. ఆ రా స్మెల్ అనేది అంతగా అనిపించదు, ఆకు కూడా తిని నమిలి మింగేస్తారనమాట. సో అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే ఈ వీడియో చేస్తుంటే కూడా నాకు నీళ్ళు ఊరుతుంది. సో అంత టేస్టీగా ఉండిందనమాట, చాలా బాగుంటుంది. వామాకు నార్మల్గా జనరల్గా మంచిది కదా, సో ఇలా అయితే ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడ వామాకులు ఉండే వరకు వేసామన్నమాట. రిమైనింగ్ అయితే ఆలు బజ్జీ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. సో మీలో ఎంతమందికి ఈ టిప్ తెలుసు, ఎంతమంది ఇలా చేస్తారనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. సో ఇంకా మిగిలిన బ్యాటర్ ఉంది కదా, సో అది ఎందుకు వేస్ట్ అవ్వడం అని చెప్పేసి ఆలు బజ్జీ అయితే ప్రిపేర్ చేసి వేసేసారనమాట అమ్మ. సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఇలా స్నాక్స్తో అయితే గడిచిపోయింది. So thanks for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.